ఏంది మమ్మీ, బోనం గట్ల తీసేస్తారు?
తీసేస్తలే నాన్న.
మరి?
నైవేద్యాలు పెడుతున్నాం.
అవునా?
మల్లన్న బోనాలు అన్నా కదా. ఇగో బోనాలు ఇక అవి నైవేద్యం పెట్టి చెల్లిస్తే ఇంతటితోని ఇక బోనాలు
అయిపోతాయా?
అయిపోతే ఇక మేము ఫాస్టింగ్ ఉన్నాం కదా పొద్దున్న నుండి.
అవునా?
ఇప్పుడు ఇక్కడ పెట్టిన నైవేద్యాలు గుమ్మడికాయ కొట్టి కొబ్బరికాయ కొట్టాలి. ఇక నైవేద్యం పెట్టి ఇవన్నీ చేసేసేయాలి.
ఇవన్నీ ఎందుకు పెద్దమ్మ మళ్ళా?
దుర్గమ్మ, సమ్మక్క, సారక్క ఇవన్నీ ఉన్నాయి కదా దేవుళ్ళు. దేవుళ్ళ కాడ బాలమ్మ ఉంటుంది, అన్నీ.
అక్కడ కూడా పెట్టాలి ఇవన్నీ?
అన్నీ. అప్పుడు ఇదేమో ఇంట్లో ఎల్లమ్మ అంటారు, ఇదేమో రేవులకుంట ఎల్లమ్మ తల్లి. అన్నిటికాడ నైవేద్యాలు. ఇప్పుడు ఈ రోజు మాత్రం కూరాడుకు ఇట్లా అన్నిటికి పెట్టుకుంటాం కదా, కూరాడు దగ్గర కూడా నైవేద్యం పెట్టాలి.
మల్లన్న దేవునికి గుమ్మడికాయ శ్రేష్టం. గుమ్మడికాయతో ఎండి చేస్తున్నాం, గుమ్మడికాయ కొట్టి.
ఇది అటు, అది ఇటు.
చిన్ననా? పసుపు కుంకుమ.
వేయద్దన్న.
ఎల్లమ్మ తల్లికి నైవేద్యం పెడతానా?
అంతగిరి పోషమ్మకు పెట్టు.
ఇగో అంతగిరి పోషమ్మకు నైవేద్యం పెడుతున్నా. ఇగో కొబ్బరికాయ ఇక్కడ పెట్టిన, ఎదిరిచ్చి కొడతాం. ఎల్లమ్మకు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొడుతున్నా. మీరు కూడా ఇట్లనే చేసుకుంటారా? నాకు కామెంట్లో కామెంట్ పెట్టండి. మేమైతే ఇలా చేసుకున్నామండి మల్లన్న బోనాలు. చూస్తుర్రు కదా, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు. ఇక కొబ్బరికాయ కొట్టి ఇక ఎండి చేస్తాను. ఇక మేము ఒక పొద్దులు ఇడవాలి ఇక, అంతేనా మరి? బాయ్.